సింగిల్గా తీసుకుంటుందమ్మ ఈ అమ్మ, మమ్మల్ని ఎవరిని పిలిచలేదు కదా. మరి అట్లా తీసుకుంటే ఎట్లా? దా నవ్వద్దు, నవ్వు నవ్వు.
ఏం కనిపించలేదు, చిన్నగా కనిపిస్తుంది.
ఏ బి సి డినా కాదు ఏమో అరుంధతి అయిపోయినావు లాస్ట్కి.
అరుంధతి ఏమనుకొని చిన్నావు బనగానపల్ల.
అరుంధతి ఏమనుకోని ఇచ్చినావు? బనగానపల్లె, బనగానపల్లె అంటే ఫేమస్, అది మీకు తెలియదు. బనగానపల్లిలో బంగిలి బంగినపల్లి,
బనగానపల్లె మ్యాంగోస్
మిస్ అన్నాడు, మిషన్ తీసేస్తా.
బంగినపల్లి ఏమిస్ని నన్నా ఉండిలేండి సిస్టర్,
ఉన్నీలేండి, ఏం కాదు.
కొంచెమే హాఫ్ అందుకే తీసేసా.
కొంచెమే ఉన్నానా? ఓకే ఓకే, సూపర్ కదా ఈ కోట అసలు. అరుంధతి కోట, అరుంధతి కోట చూడ్డానికి రెండు కళ్ళు చాలు, బాగా చూడ చక్కగా ఉంటుంది. మా టీచర్స్ అంతా వెళ్తున్నాము. ఇంకా క్యాన్వాస్ వచ్చి అరుంధతి కోట చూసి ఇంకా ఇంటికి వెళ్ళాలని అనుకుంటున్నాము.
బాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు అందరూ చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎప్పుడన్నా వస్తే రండి.
బాయ్ ఫ్రెండ్స్,
ఇదిగో మా ఫ్రెండ్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్
చెప్పు చెప్పు చెప్పు, ఎక్కడున్నావు నువ్వు?
బాయ్ ఫ్రెండ్స్,
చేయండి. మీరు చెప్పండి.
ఎక్కడున్నావు నువ్వు?
బాయ్ చూడండి.
ఏయ్ నువ్వు చెప్పు ఇప్పుడు చెప్పు. చెప్పు ఇప్పుడు చెప్పు.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, thank you Najeema, thank you sister.
Thank you.
మీరు ఒకసారి చెప్పండి. వద్దు, ఈ సిస్టర్ చెప్పనే చెప్పరు, సిగ్గు మా సిస్టర్కి చాలా సిగ్గు. మిస్ చెప్పండి మిస్.
ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా
చెప్పు చెప్పు.
ఇంకా ఇలాంటి వీడియోస్ మేము చాలా
ఇంకా ఇలాంటి వీడియోస్
చాలా చూస్తాం.
తీస్తాము, అందరూ చూడండి, చాలా సంతోషించండి, లైక్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్. ఛానల్ పేరు ఏంది మీ?
Telugu channel, Telugu diaries, Telugu channel కాదు తెలుగు డైరీస్. చెప్పు ఇప్పుడు చెప్పు నజీమా. తెలుగు డైరీస్ని సబ్స్క్రైబ్ చేయండి
తెలుగు డైరీస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
అండ్ షేర్ చేయండి.
షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
టూ సైడ్స్ అన్నారు, అటు సైడ్ కూడా ఉంది.
త్రీ సైడ్ ఉంది సిస్టర్, ఫోర్ సైడ్ ఉండొచ్చు, చూద్దామా?
Four side, three side, three side.
లేదా?
ఇటు సైడ్ కూడా ఉంది.
ఒరేయ్, ఎందుకురా ఇంకా అంత పోరా, చెట్లలోకి పోయి తీరా.
ఫోటోగ్రాఫర్లు వచ్చారా? ఇది ఇది అంటారా? పోతున్నారు బస్సు గాడితో.
ఫ్రెండ్స్ ఇటు రండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంది.
వెళ్ళండి ఫ్రెండ్స్ వెళ్ళండి. ఏ మా కామెడీ ఫ్రెండ్స్ ఎట్లుంటారు అనుకున్నావు? మిమ్మల్ని నవ్వించడానికి మేము ఎప్పుడు ఆల్వేస్ welcome. చెప్పు ఒక కామెడీ స్టోరీ ఏదో ఒకటి. సార్ మిమ్మల్ని వీడియో తీయమంటే ఏ సార్? నేను ఉండాలి కదా sister. Bathroom
Guest room.
Guest room కాదు అది bathroom.
No no no,
No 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 guest రూమా?
This is a guest room.
Yes yes అవును, this is a guest room.
Guest room.
తీమా సరే
guest చూడండి ఫ్రెండ్స్, ఇది గెస్ట్ రూమ్.
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఎంత బాగుందో అది గెస్ట్ రూము.
ఇక్కడ ట్రీస్ అన్ని చాలా బాగున్నాయి. మా సిస్టర్ వస్తున్నారు, సెల్వి సిస్టర్.
సిస్టర్ రండి సిస్టర్. మళ్ళీ మనం కాదు సిస్టర్, మనం మళ్ళీ లాంగ్ ఏమంటారు లాంగ్ డిస్టెన్స్లో కలుస్తామేమో మళ్ళీ.
అక్కడ మా సిస్టర్స్ వెళ్తున్నారు.
ఒక్కొక్క గృహ ఉంది ఇక్కడ. ఈ గృహలో ఒక్కొక్క గృహలో ఒక్కొక్క సైనికుడు ఉంటారు sister.
Soldiers.
Soldier.
Soldiers. అవునా అవునా మిస్?
Yes miss.
వాళ్ళు వంట అందు ఇక్కడే మిస్.
Security security.
ఇదేంది ఇదే పడిపోయింది ఇదంతా?
I don't know.
I don't know, మాకైతే తెలియదండి, ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరండి ఇక్కడ.
వాళ్ళు కూడా లేరు.
ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క సైనికులు ఉంటారనమాట.
ఇరవై సంవత్సరాలు ఫస్ట్ టైం చూస్తాను కానీ వాళ్ళే చెప్పేశారు. జైలా? జైలు కాదు, I think that is bathroom.
Washroom.
Sister జైలే sister, కింద వేసి ఏమన్నా ఒక్కొక్క సైనికుడిని పెట్టింటారేమో.
జైలా? జైలు.